రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు చాలా తీవ్రంగా కురుస్తున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని చెప్పి ప్రభుత్వం వారు, అలాగే పౌర సమాజం వారు, సమాజ హితులు కోరుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రాముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి విద్యుత్ పరికరాలు తడవకుండా కాపాడుకోవాలి. అలాగే నీరు తాగేటప్పుడు మరిగించినటువంటి నీరు, వేడి నీటిని తాగితే మన యొక్క ఆరోగ్య సంరక్షణ చక్కగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ని కూడా మరి ముందుగా సిద్ధపరచుకోవడం అత్యావశ్యకము. అలాగే నీటి ప్రవాహానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అనగా నీటి ప్రవాహం దగ్గరికి మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అక్కడ లోపల ఏమైనా గోతులు కానీ ఏదైనా మ్యాన్ హోల్స్ కానీ ఉండే ప్రమాదం ఉంది కాబట్టి నీటి ప్రమా ప్రవాహంలోనికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చెప్పులు వేసుకుని వెళ్ళాలి. అలాగే ఎంత సాధ్యమైనంత దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే విద్యుత్ స్తంభాలకి, వైర్లకి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఫ్లక్చుయేషన్స్ కూడా చాలా ఉధృతంగా, తీవ్రంగా ఉంటాయి కాబట్టి విద్యుత్ స్తంభాలకి కొంచెం దూరంగా ఉండడం మంచిది. చాలామంది కూడా ఈ యొక్క వర్షాకాలంలో కొన్నిసార్లు ఆ యొక్క విద్యుత్ తీగల్ని పట్టుకొని కూడా మరణించేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండండి. అలాగే చెట్లు కింద నిలబడటము, అలాగే బోర్డ్స్ కింద నిలబడటం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆ చెట్లు కింద నిలబడినప్పుడు కొన్నిసార్లు పిడుగులు పడినప్పుడు అక్కడికక్కడే ప్రాణాపాయం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరి వీటికి దూరంగా ఉండి ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా మరి మనవి చేస్తున్నాము. అలాగే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే దోమలు వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది కాబట్టి నీరు సాధ్యమైనంత వరకు నిల్వ ఉంచుకోకుండా ప్రవహించే విధంగా చూసుకోవడం అనేది మరి చాలా ప్రాముఖ్యమైనది. అలాగే ఎప్పుడైనా కానీ జ్వరం కానీ, ఈ యొక్క ఇన్ఫెక్షన్స్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, జలుబు కానీ ఇవన్నీ వచ్చినప్పుడు వెంటనే మరి తగిన డాక్టర్ని సంప్రదించి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా మరి తెలియజేస్తున్నారు. ప్రాముఖ్యంగా ఈ యొక్క వర్షాకాలంలో పిడుగులు వచ్చినప్పుడు, ఈ యొక్క వర్షము ఉధృతి మరి తీవ్రంగా ఉన్నప్పుడు, చెట్లు మరి అటు ఇటు మరి తీవ్రంగా ఊగుతున్నప్పుడు భయపడొద్దు ఏమాత్రం కూడా. మరి మానసికంగా బలంగా ఉండండి. మరి మీరు బాధ్యతాయుతంగా ఉండండి, ఇంట్లోనే ఉండండి, భద్రంగా ఉండండి, క్షేమంగా ఉండండి. ఖచ్చితంగా ఈ వర్షం నుంచి మనము తప్పించబడతాము, కాపాడబడతాము, క్షేమంగా ఉంటాం. Take care all of you. Thank you.